భారతదేశంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంతకుముందు ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా ఇంత ఉత్కంఠభరితంగా, ఆసక్తిగా సమాజం మొత్తం చర్చించుకున్నటువంటి సందర్భాలు కొంచెం తక్కువే అని చెప్పుకోవాలి. ఎట్టకేలకు ఈరోజు బీహార్కు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఈ వీడియో చేసే టయానికి ఎన్డీఏ కూటమి దాదాపుగా రెండు వందల స్థానాలకు పైన ఆధిక్యంలో కొనసాగుతూ ఉంది. దాదాపు రెండు వందల పైన సీట్లు కూడా గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. సాధారణంగా రాజకీయాలు గెలిచినప్పుడు గెలిచిన వాళ్ళు సంబరాలు చేసుకోవడం, ఓడిపోయిన వాళ్ళు కొంచెం నిరుత్సాహంగా ఉండడం ఇది రాజకీయాల సర్వసాధారణమే. అయినప్పటికీ బీహార్ ఎన్నికలు మాత్రం కొంచెం ఎక్కువగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది, ఎక్కువగా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో ఈ దేశంలో ఎక్కడ ఎన్నిక జరిగినా, ఏ రాష్ట్రంలో జరిగినా ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగలేదు. దీనికి కారణం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మోడీ గారు పది సంవత్సరాలు పైబడి ప్రధానిగా కొనసాగుతూ ఉండడం, ఆ తర్వాత కూడా BJP నేతృత్వంలోని కూటమే వివిధ రాష్ట్రాల్లో గెలుస్తున్నప్పుడు దాంట్లో ఏదో జరుగుతుందని ఇటువైపున congress ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఈ అంశాన్ని సమాజం ముందర పెట్టడం, ఓటు చోరు జరుగుతుంది అనడం, ఎన్నికల కమిషన్ వాళ్ళకు అధికారానికి తలొగ్గి పనిచేస్తుంది అనడం, ఇలా చాలా అంశాలు సమాజం ముందర పెట్టడం జరిగింది. కొంత నమ్మడం కూడా జరిగింది, కొన్ని ఆధారాలు కూడా చూపించడం జరిగింది. ఇలాంటి సందర్భంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో బీహార్లో ఫలితాలు ఎలా ఉండబోతాయి అనేటువంటి ఆసక్తి బాగా ఉన్నది దేశం మొత్తం, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఇలాంటి సందర్భాల్లో ఎన్నికలకు ముందు హోరాహోరీగా ఫలితాలు ఉండబోతున్నాయని ఫ్రీ పోల్కు ముందు కొన్నిసార్లు కొన్ని సర్వే సంస్థలు ఎన్డీఏకి అనుకూలంగా, కొన్ని మహాగఠబంధన్కు అనుకూలంగా ఎగ్జిట్ పోల్ కానీ తర్వాత ఆ తర్వాత వచ్చినటువంటి విశ్లేషణ చూసినా కూడా ఖచ్చితంగా ఎన్డీఏనే ఎక్కువ సాధిస్తుంది, ఎక్కువ సీట్లు వస్తాయి, అధికారంలోకి వస్తుంది అనేటువంటిది కూడా మనకు కనపడింది. కానీ ఎగ్జిట్ పోల్స్ కంటే కూడా అనూహ్యంగా రెండు వందలకు పైగా స్థానాలు గెలిచేటువంటి స్థితిలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ఉందంటే ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా ఎన్డీఏ కూటమికి పెద్ద విజయమే చెప్పుకోవచ్చు. ఇలాంటి సందర్భంలో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఈ ఎన్నికల్లో గెలవడానికి కారణం ఏంది? మోడీ గారి యొక్క వ్యక్తిగత ఇమేజా, లేదు అక్కడ నితీష్ కుమార్ యొక్క క్లీన్ ఇమేజా, లేదు అటువైపు ఉన్నటువంటి మహాగఠబంధన్లో వాళ్ళ యొక్క పార్టీల మధ్య ఐక్యత లేకపోవడమా, సరైనటువంటి సమయంలో సరైనటువంటి రాజకీయ వ్యూహాలు చేయకపోవడమా?
ఇలా చాలా అంశాలు ఉన్నాయి. చాలా అంశాలుగా ఉన్నప్పటికీ ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నుంచి ఎన్నికల్లో ప్రచారంలో వాళ్ళు చెప్పుకున్న అంశాలు ఏంది? ఈ దేశాన్ని మోడీ గారు మాత్రం నడిపించగలుగుతారు, దానిలో భాగంగా దేశ సార్వభౌమాధికారానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా మోడీ ఉంటేనే ఈ దేశాన్ని కాపాడగలుగుతాడు. దానికి ఉదాహరణే ఆపరేషన్ సింధూర్ అని పదే పదే చెప్పుకున్నారు. ఆ తర్వాత సమాజానికి బరువైతున్నటువంటి జిఎస్టీకి సంబంధించి సంస్కరణల పేరిటితో జిఎస్టీ సంస్కరణలు తెస్తున్నాం, గతంలో ఎన్నడూ లేని విధంగా మధ్యతరగతి పేద వర్గాల మధ్య భారాన్ని తగ్గిస్తున్నాం అనేటువంటి ఒక మాట చెప్పడం జరిగింది. దానితో పాటు అక్కడ ఎలక్షన్స్లో వివిధ పథకాల రూపంలో, వివిధ ప్రభుత్వ కార్యక్రమాల రూపంలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఒక్కొక్కరి అకౌంట్లో పదివేల రూపాయలు వేయడం, అదేవిధంగా ఈ యొక్క నితీష్ మో నితీష్ కుమార్ యొక్క క్లీన్ ఇమేజ్, గత పరిపాలన, ఇవన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ గెలవడానికి కారణమని అనేక రకాలుగా చెప్పుకుంటున్నప్పటికీ జాతీయ స్థాయిలో ఒక రాష్ట్రంగా కాకుండా చూసినప్పుడు ఇది కేవలం మోడీ యొక్క వ్యక్తిగత ఇమేజ్ అనేటువంటి మాట ఇప్పటికే ఈ యొక్క BJP వాళ్ళు కానీ ఎన్డీఏ కూటమిలో వ్యక్తులు అన్ని రాష్ట్రాలలో చర్చల్లో పాల్గొంటున్నారు, మాట్లాడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా మనం ఎలా చూడాలి? ఇది మోడీ యొక్క ఇమేజేనా? ఒకవేళ అదే నిజమైతే దేశం మొత్తం మోడీని ఆ యొక్క కోణంలో చూసేదే నిజమైతే తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైనటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నికలు జరిగినాయి. అక్కడ BJP కూడా పోటీ చేసింది, హోరాహోరన ప్రచారం చేసింది, కేంద్ర మంత్రులు ప్రచారం చేసిండ్రు. ఒక ఎన్నికల్లో ఒక పార్టీ చేయాల్సిందంతా వాళ్ళు కూడా చేసిండ్రు. కానీ ఫలితాలు చూస్తే BJP డిపాజిట్ కూడా కోల్పోయింది. దీన్ని ఎలా చూడాలి అంటే జూబ్లీ హిల్స్లో ఉండేటువంటి ప్రజలు మోడీ యొక్క వ్యక్తిగత ఇమేజ్ని లెక్కలేకి తీసుకోలేదా? ఈ దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడడానికి ఉపయోగపడినటువంటి లేదా చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ సింధూర్ను లెక్కలేకి తీసుకోలేదా? లేదా జిఎస్టీ సంస్కరణలు లెక్కలేకి తీసుకోలేదా? లేదు మోడీ మాత్రమే ఈ దేశాన్ని ముందుకు తీసుక పోగలుగుతాడనేటువంటి నమ్మకం ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలకు కలగలేదా? దీన్ని ఎలా చూడాలి మరి? అంటే ఖచ్చితంగా పోటీ చేసినటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళకు ఆ ఆలోచన ఉన్నా ఆ విధంగా మాట్లాడినా మనలాంటి వాళ్ళం బయట నుంచి చూసినప్పుడు ఖచ్చితంగా నిష్పక్షపాతకంగా రాజకీయ కోణంలో కాకుండా మనం మాట్లాడాలంటే కొన్ని అంశాలు ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. సాధారణంగా ఎన్నికలు అనేటివి ఎక్కడ జరుగుతుండయో ఆ అంశాలు మాత్రమే అక్కడ ప్రభావితం చేయగలుగుతాయి. మిగతా ప్రాంతాల అంశాలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉండదు, వాటి యొక్క ప్రభావం కూడా ఉండదు. ఎందుకంటే జూబ్లీహిల్స్లో కూడా అదే నిరూపితమైంది. కాబట్టి ఇక్కడ కేవలం ఒకవేళ మోడీ యొక్క వ్యక్తిగత ఇమేజ్ అయితే జూబ్లీహిల్స్లో కూడా గెలవాలి కదా.
కానీ అలా ఉండదు రాజకీయంగా. బీహార్లో అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్, అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ కారణాలు, అక్కడ పోటీ చేస్తున్న పార్టీల మధ్య ఉన్నటువంటి సమతుల్యత, అవి మాత్రమే పరిగణలోకి తీసుకున్నప్పుడు అక్కడ ఆ విజయం వచ్చిందని కానీ లేదా ప్రత్యర్థులకు ఆ విధమైనటువంటి ఓటమి వచ్చిందిగా మనం చూడవచ్చు. ఈ జూబ్లీహిల్స్లో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ జరుగుతున్నటువంటి తతంగం, ఈ రాజకీయ పార్టీల మధ్య వ్యూహాలు, వీటిని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫైనల్గా మనం ఏం చెప్తున్నామంటే, ఒక ఎన్నిక జరిగినప్పుడు ఇంతెందుకు, సాధారణ ఎన్నికలే తీసుకోండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగినాయి, దేశం మొత్తం ఒకే విధమైన ఫలితాలు వచ్చినాయా? BJP నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ దేశం మొత్తం ఒకే ఫలితాలు రాలేదు కదా. అలా ఏదైనా ఒక ఎన్నిక అనేది ఒక వ్యక్తి మీదనో ఒక అంశం మీదనో ఎప్పటికీ దేశం మొత్తం దానికి సంబంధం ఉండదు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకుంటారు. అక్కడ ఉండే నాయకత్వము, అక్కడ ఉండేటువంటి ఇబ్బందులు, అక్కడ ఉండేటువంటి ఎవరు వస్తే బాగుంటుంది అనేటువంటి అనేక అంశాలు పరిగణలోకి తీసుకుంటారే తప్పక ఏదో ఒక అంశాన్నే తీసుకుంటారు. ఇదే మమ్మల్ని గెలిపించిందని ఆ పార్టీలు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, కానీ మనలాంటి వాళ్ళకి చెప్పలేం. గెలిచినప్పుడు ఏదైనా చెప్పుకోవచ్చు, ఓడిపోయినప్పుడు ఏం చెప్పినా కూడా ఉపయోగం ఉండదు. ఇది ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నటువంటి వాస్తవాలు అనేది మనం చెప్పవచ్చు. అయినప్పటికీ రైట్, కంగ్రాచులేషన్ మోడీ గారి నాయకత్వంలో ఎవరు ఊహించినటువంటి ఒక విజయం దక్కింది. అంత మాత్రాన ఏదో అక్కడ మహాగఠబంధన్ ఇంకా భవిష్యత్తు ఉండదంటే రాజకీయాలు ఎప్పటికీ సాధ్యం కాదు. లోటుపాట్లు సరి చేసుకోవాలి. ఎలక్షన్స్ అంటే నిత్యం పోరాడాలి. అలాగేననుకుంటే దాదాపు పది సంవత్సరాల పాటు BJP అధికారం లేదు ఒకప్పుడు. జరిగిన పరిణామాలు, జరుగుతున్న కాలానుమానంగా అనుగుణంగా అవసరాల బట్టి, అక్కడ నాయకుల యొక్క విధి విధానాల బట్టి రాజకీయాలు, ఎన్నికలు ఇవన్నీ కూడా మనం ఒక భాగంగా చూడాలి తప్పక ఎప్పుడు కూడా రాజకీయాలు ఒక వ్యక్తి మీదనో ఒక అంశం మీదనో ఎన్నికలు జరగవు అన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం తప్పక ఇంకొకటి ఏం లేదు.